నమస్తే, నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మా నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మా, ఈ రోజుల్లో పెళ్లిని మనం ఒక సెటిల్మెంట్ గా భావించచ్చా? ఎందుకంటే భర్త నుంచి వచ్చే భరణం కోసమే అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు అనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ పాస్ అవుతూ ఉంది. అంటే భరణం కోసమే పెళ్లిరా బాబు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు అబ్బాయిలు కూడా. అది దానిపైన మీరు ఏమంటారు?
ఒకప్పుడు పెళ్ళి అంటే ఒక భార్య ఒక భర్త, ఈ భార్యకి ఆ భర్త, ఆ భర్తకి ఈ భార్య అనే ఒక సిస్టమ్ ఉండేది. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని మంత్రం. అంటే ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో ఈ స్త్రీ చెయ్యి నేను విడువను అని దాని భావం. అలాగే ఈమె కూడా చెప్పారు కదా, అదేంటది క్షమయా ధరిత్రి రూపేచ లక్ష్మి ఏవో చెప్పారు కదా, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత క్షమయా ధరిత్రి రూపేచ లక్ష్మి షట్కర్మ యుక్త కులధర్మి పత్ని అని. కులధర్మ పత్ని అంటే ఎలా ఉండాలో అని ఈవిడికి చెప్పారు, ఆయనకి చెప్పారు. అవన్నీ ఎప్పుడో అసలు అర్థాలు ఎప్పుడో పోయినాయి, అవన్నీ తుంగలో దొక్కేశారు. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్ నడుస్తున్నది, ఒక పెళ్ళి అంటే చాలా వాటిలో కార్టూన్లలో కూడా వస్తుంటుంది, మంచి ప్యాకేజ్ ఉండాలి, వాడికి 30 ఏళ్ళు దాటకూడదు. ఒక ఆమె చెప్తుంది 2 బంగ్లాలు ఉండాలి వాడికి, ఎందుకంటే రేపు పొద్దున కోపం వస్తే ఎవరి బంగ్లాలో వాళ్ళు ఉంటాం, అప్పుడు కూడా మళ్ళీ వీడి బంగ్లాలో ఉంటుంది, వీడితో ఉండదు కానీ వీడి కొన్న బంగ్లాలో ఉంటుంది. నా వాళ్ళందరూ వస్తారు కానీ వాళ్ళ వాళ్ళు ఎవరు రాకూడదు, కావాలంటే వాళ్ళు ఓల్డేజ్ హోమ్లో పెట్టేసి డబ్బులు పంపించేస్తాం. నా పిల్లి కుక్క అది పెంపుడు జంతువులు అన్నింటినీ తీసుకొస్తాను, వాటిని ఆయనే పోషించాలి. ఇలా వీళ్ళ డిమాండ్స్ ఇన్ని ఉన్నా కూడా మళ్ళీ 30 ఏళ్ళు దాటకూడదు, అది కూడా ఉంది. ఇవన్నీ వచ్చేవాడికి వాడికి 50 ఏళ్ళు వస్తే చేసుకోరు, 30 ఏళ్ళు దాటకూడదు, ఈ ప్యాకేజీలు ఉండాలి, 2 బిల్డింగ్లు ఉండాలి, ఒక కారు ఉండాలి, 2 బంగ్లాలు ఉండాలి, ప్రతి వారము వీకెండ్లో నన్ను షాపింగ్లకు తిప్పాలి, నేను ఏది కోరినా కాదనకూడదు. అలాంటి డిమాండ్లు ఈ రోజుల్లో పెరిగాయి. ఈ డిమాండ్లతో వాడు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా సరే, కొన్నాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఏదైనా తేడా వచ్చిందనుకో డైవర్స్కి వెళ్ళిపోతారు, డైవర్స్కి వెళ్ళిపోతే మెయింటెనెన్స్. అంచేత మెయింటెనెన్స్తో పాటుగా ముందు దానికి ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికంటే హ్యాపీగా ఉండడానికి. భార్యాభర్తలు మేమిద్దరం హ్యాపీగా ఉండాలంటే మా మధ్య మూడో మనిషి ఉండకూడదు, వాడి తరఫు బంధువులు ఎవరు ఉండకూడదు, వాళ్ళందరూ ఓల్డ్ ఏజ్ హోమ్ కడతారో గోదావరిలో దూకుతారో వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు, మాకు సంబంధం లేదు, నాకు మాత్రం ఈ కంఫర్ట్స్ అన్నీ ఉండాలి, అలా ఉన్నవాడిని నేను పెళ్లి చేసుకుంటాను.
ఓకే.
ఇవన్నీ కుదిరాక కూడా ఒకవేళ వాళ్ళిద్దరి మధ్యన తేడా వస్తే డైవర్స్ ఇచ్చేస్తుంది. డైవర్స్కి వెళ్ళిపోతే వెంటనే నెక్స్ట్ మెయింటెనెన్స్. డైవర్స్ అనేది మెయింటెనెన్స్ కోసం.
కోసం.
అయితే ఆ మెయింటెనెన్స్ అనేది ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళలో చూస్తుంటాము, మన సినిమా స్టార్లు అలాంటి వాళ్ళు కొన్ని కోట్లు ఇస్తారు మెయింటెనెన్స్, ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా సంపాదన ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఏ 5 లక్షలు 6 లక్షల ప్యాకేజీతో ఉన్నవాడిని అసలు వీళ్ళు పెళ్ళే చేసుకోరు కదా. నెలకి మినిమం 2 లక్షలు ఉండాలంటే 12 ఏళ్ళు 25 లక్షలు వాడికి ప్యాకేజ్ ఉంటేనే పెళ్లి చేసుకుంటారు.
ఆ 25 లక్షల ప్యాకేజీతో వాడు పెళ్లి చేసుకుంటే రేపు పొద్దున్న విడాకులు ఇస్తే 1,00,000 రూపాయలైనా ఈవిడికి భరణం వస్తుంది కదా.
వస్తుంది.
హాయిగా కూర్చొని 1,00,000 రూపాయలతో నేను తినచ్చు కదా. అంటే పెళ్ళి అంటే ఒక వ్యాపారంలాగా అయిపోయింది. పెళ్ళి అంటే కష్ట సుఖాలు పంచుకుంటూ పిల్లల్ని కానీ వాళ్ళని పెంచి పెద్ద చేసి ఫలానా వాళ్ళు నీ పిల్లలు అంటే వీళ్ళకు ఒక గర్వకారణం, ఫలానా వాళ్ళు నా పేరెంట్స్ అంటే వాళ్ళకు ఒక ప్రెస్టేజీ, ఇవన్నీ పోయాయి. ఇవన్నీ పోయి ఎంతసేపటికి మాకు ఈ ప్యాకేజీ కావాలి, ఈ ప్యాకేజీలో ఉన్నవాడిని పెళ్లి చేసుకుంటాం, నా మాట కాదంటే విడాకులకి వెళ్ళిపోతా, విడాకులకి వెళ్ళిపోతే భరణం వచ్చేస్తుంది. ఇప్పుడు తగలబడి ఇంకో పెళ్లికి అవకాశం కూడా వచ్చింది, లివ్ ఇన్ రిలేషన్ కూడా వచ్చింది కదా.
వచ్చింది.
విడితో మానేసి వీడు ఇచ్చిన భరణం పుచ్చుకు నోరు మూసుకు కూర్చోరు కదా, మళ్ళీ ఎవరితో పెడతారు, మళ్ళీ ఎవరితోటో లివ్ ఇన్ రిలేషను ఇంకొక పెళ్ళో ఏదో ఒకటి. మళ్ళీ పెళ్ళి అనుకో వాడితో పడకపోతే మళ్ళీ విడాకులు, మళ్ళీ భరణం. ఈ బిజినెస్ బాగుంది కదా, అంతే.
బిజినెస్ డైరెక్ట్.
పెళ్ళి అంటే ఓ సెటిల్మెంటు, ఒక భరణం, ఒక బిజినెస్ అలా అయిపోయింది. అలా అందరూ చేస్తున్నారంటలా. ఆ ఉద్దేశంతో చేసుకుంటున్న వాళ్ళు ప్రతిదానికి అల్టిమేట్ రిజల్ట్ డైవర్స్ అంటారు అంతే. కష్టమో సుఖమో భరిద్దామన్న భావన ఎవరికీ లేదు, ఆడవాళ్ళకి లేదు, మగవాళ్ళకి లేదు, ఆడవాళ్ళకి అసలు లేదు. ఒకప్పుడు ఏంటంటే మగవాడి జమానా నడిచింది, మగవాడి డిమాండ్స్ నడిచాయి, వాడి పెత్తనం ప్రకారం ఆడది అణిగి మణిగి పడుంది. ఇప్పుడు కాలం మారింది, ఆడవాళ్ళు చదువుకున్నారు, ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు. సో నువ్వెంతంటే నువ్వెంత అనే స్థాయికి ఆడవాళ్ళు కూడా పెరిగారు కదా.
అవును, పెరిగారు.
అంచేత నువ్వు తమలపాకుతో నువ్వోటంటే తలుపు చెక్కతో నేరెండంట అన్నట్టు నువ్వు ఒకటంటే నే రెండంటాను అన్న స్టేజ్కి వచ్చేసారు. ఎప్పుడైతే వచ్చేసారో నీ లెక్క లేకపోయినా నేను బ్రతకగలను, నాకు ఆప్షన్ ఉంది, ఇంకొక పెళ్లి ఆప్షన్ ఉంది, లివ్ ఇన్ రిలేషన్ ఆప్షన్ ఉంది, నీతోటే అంటిపెట్టుకుని నేను దేనికి ఉండాలి అన్న భావన ఆడవాళ్ళలో ఈ ఆర్థిక స్వతంత్రం అనేది వచ్చిన తర్వాత బాగా ఎక్కువైపోయింది.
ఎందుకమ్మా మరి టైం తీసుకోలేకపోతున్నారు? ఇప్పుడు ఇద్దరు కూడా రెండు ఫ్యామిలీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్ నుంచి రావడం జరుగుతుంది.
అవును. అవును.
అంటే ఇప్పుడు మీ మనస్తత్వం వేరే ఉంటుంది, నా మనస్తత్వం వేరే ఉంటుంది.
అవును.
ఎందుకని అంత టైం తీసుకోకుండానే ఇమీడియట్ గా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి విడాకుల దాకా పోయి సెటిల్మెంట్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఈగో ప్రాబ్లమ్స్ కదా, ప్రతి వాళ్ళకి ఈగో ఉంటుంది. వాడు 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 సినిమాకి తీసుకెళ్ళకపోతే, వాడు చీర కొనకపోతే నా ఈగో హర్ట్ అయింది, నా ఈగో హర్ట్ అయిందంటే నేను ఎందుకు ఉండాలి వాడితో?
అబ్బో.
అలాంటి 2-3 ఇన్సిడెంట్లు అయితే ఇక 10 ఏళ్ల దాకా వాడితో భరించాల్సిన అవసరం ఏంటి? పెందరాళ్ళు ఇంకొన్ని చూసుకోవచ్చు కదా, నాకు 40 ఏళ్ళు వచ్చేదాకా ఎందుకు? విడితే సంవత్సరం తిరగకుండా విడాకులు వచ్చేస్తున్నాయంటే మరి ఎందుకు వస్తున్నాయి? సంవత్సరంలోగా ఇలాంటి చిన్న చిన్న తగాదాల్లో చిలికి చిలికి గాలివానయ్యి పెద్దలు చేసుకుంటున్నారు తప్ప సర్దుబాటు మనస్తత్వం లేదమ్మా. అసలు ప్రజల్లో ఉండవలసింది ఏంటంటే చిన్న చిన్న విషయాలకి ఈగో హర్ట్ అయిపోతుందని సర్దుబాటు మనస్తత్వం లేకపోవడం వల్ల సగం సంసారాలు విడిపోతున్నాయి. ఎక్కడో అక్కడ ఓ చోట సర్దుకుంటే పోతుంది కదా. నేనే ఎందుకు సర్దుకోవాలంటే నేనే ఎందుకు సర్దుకోవాలి, నువ్వే సర్దుకో అంటే నువ్వే సర్దుకో. ఆ సర్దుకోవడం అన్న విషయంలో మాత్రం ఎవ్వరూ తక్కువ కాదు. నీకు విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకుంటానని మగవాడంటే నీకు అంతకంటే విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకుంటాను ఆడదే అంటుంది. 50 ఏళ్ళు దాటి మా తోడు నీడలో ఎంతమంది వస్తారు, 50, 52 ఏళ్ళ వయసు ఉంటుంది, నేను విడాకులు ఇచ్చేసానండి అంటాడు ఆయన. మరి పిల్లలయ్యా, పిల్లలు ఆవిడ దగ్గరే ఉంటారండి.
ఆవిడ అంటే ఇంకో అమ్మకన్న బిడ్డ కాబట్టి ఆవిడని వదిలేసావు, పోనీ ఓకే, నీకు ఎలాంటి ఎమోషనల్ రిలేషన్ లేదు, నీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లల్ని నీతో పాటు ఆడి పాడి నీ గుండెల మీద పడుకున్న పిల్లల్ని ఎట్లా వదిలేయగలిగావయ్యా అంటే ఆవిడ తీసుకెళ్ళిపోయిందండి, ఏం చేయమంటారు, నాకే బరువు బాధ్యత లేదు, నేను ఫ్రీగా ఉన్నా, ఇంకో పెళ్లి చేసుకోవడానికి రెడీగా.
ఆహా.
పిల్లలు ఉంటే మళ్ళీ ఇంకో పెళ్ళం ఏమన్నా ఆలోచిస్తుందేమో పిల్లలు ఉన్నారని, ఆ పిల్లలు కూడా ఆవిడనెత్తిన వేసేస్తే నేను హాయిగా ఫ్రీగా ఉండొచ్చు కదా అన్న భావన ఎక్కువ మందిలో ఉంటుంది. కానీ ఆ కన్న బిడ్డల్ని నేను దూరం చేసుకున్నాను అన్న భావన అది ఉండాలి అంటే వీడు అణిగి మణిగి ఉండాలి, ఆవిడ ఏమన్నా వీడు కాదనడానికి వీలేదు, కాదంటే వెళ్ళిపోతుంది పిల్లల్ని తీసుకొని.
ఉండట్లేదు.
అందుకని ఆ భయం కొద్దీ అణిగి మణిగి ఉండాలంటే వీళ్ళు ఉండలేరు. సో పర్యవసానం విడాకులే, విడాకుల తర్వాత నెక్స్ట్ మ్యారేజ్, వెళ్ళిపోతారు ఈజీగా.
ఓకే, అది కూడా భరణం అడుగుతుంది.
ఆవిడ భరణం
అది సింగిల్ గా ఉంటేనే ఒక భరణము, పిల్లలు ఉంటే ఇంకొక భరణం.
ఇంకా మరి పిల్లల మెయింటెనెన్స్ కూడా కావాలి కదా, పిల్లల మెయింటెనెన్స్ కూడా కావాలి, అడుగుతుంది. అది కోర్టు ఇవ్వాల్సిందే అంటే ఇస్తాడు. వాడికి 2 లక్షల ప్యాకేజ్ ఉందనుకో, 1 లక్ష రూపాయలు పోతే పోయింది అనుకుంటాడు, 1 లక్ష ఉంది కదా ఇంకా. అంతేగాని ఇందులో సగం జీతం నాది వాళ్ళకే పోయింది, ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే ఈవిని పోషించాలి, ఈవిడ ఖర్చులు భరించాలి అన్న ఆలోచన కంటే కూడా ప్రస్తుతం నాకు ఆ అమ్మాయితో పడలేదు, ఇంకో పెళ్లి చేసుకుంటా. నేనేమంటానంటే ఇంకో పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయితో పడుతుందనే గ్యారంటీ ఉందా?
గ్యారంటీ ఉందా?
అయ్యా ఆ అమ్మాయి మంచిది కాదు, ఈ అమ్మాయి మంచిదన్న గ్యారంటీ ఉందా? చెప్పలేం కదా, చేసుకున్న తర్వాత ఎవరు ఎలా మారుతారో, మనుషుల మనస్తత్వాలు ఎప్పుడు ఎలా మారుతాయో చెప్పలేం. ఈ అమ్మాయితో పోనీ సుఖంగా ఉండవాలన్న గ్యారంటీ ఉండదా? మళ్ళీ ఒకళ్ళనో ఇద్దరినో ఇక్కడ కూడా కంటావు, కన్న తర్వాత మళ్ళీ గొడవలు వస్తాయి, మళ్ళీ ఈవిడ వెళ్ళిపోతుంది, ఆవిడకో లక్ష ఇచ్చి ఈవిడకో లక్ష ఇచ్చి నువ్వేం తింటావు? అంచేత ఈ ఆలోచన మగవాళ్ళకి ఉండాలి, ఆడవాళ్ళకి ఉండాలి. అసలు విడాకులు అనేది రావడమే పెద్ద దురదృష్టం అమ్మ. అది ఆప్షన్ ఎప్పుడైతే కనపడిందో వెళ్ళిపోతారు వెంటనే, మాకు ఇంకొక ఆప్షన్ ఉంది కదా,
విడాకులు ఉందని చెప్పేసి కదా పెళ్లి చేసుకునే వెంటనే సెటిల్మెంట్కి వచ్చేస్తున్నారు.
అంతే, మరి ఇదివరకు లేవు కాబట్టి ఇవన్నీ చచ్చినట్టు భరించారు, ఇంకొక ఆప్షన్ లేదు ఇదివరకు కాబట్టి కొట్టుకున్నా తిట్టుకున్నా మూడు పెళ్ళం ఏదో వాళ్ళ నాలుగు గోడల మధ్యన కొట్టు తెచ్చారు, కానీ అలాగే కంటిన్యూ అయ్యారు. విడాకుల ఆప్షన్ లేదు కదా, ఇప్పుడు విడాకుల ఆప్షన్ వచ్చింది కాబట్టి వెళ్ళిపోతారు. అసలు పేరెంట్స్ మా అమ్మాయికి ఏం కర్మండి వాడితో అనిపించుకోవడానికి, మా అమ్మాయి విడాకులు ఇచ్చేస్తుంది హాయిగా ఇంకో పెళ్లి చేసేస్తాం అని పేరెంట్సే అంటున్నారు. ఇంక దానికి తోడు అవును మనం విడాకులు ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసేసుకోవచ్చు కదా అని ఈవిడ కూడా అనుకుంటుంది.
ఇక్కడ ఎలాగో డబ్బులు వస్తున్నాయి కదా, దాంతో పెట్టేసి
ఇంకో పెళ్లి చేసేసుకుంటాను అంతే హాయిగా, ఇంకో పెళ్లి లేకపోతే లివ్ ఇన్ రిలేషను. ఆప్షన్స్ పెరిగిపోయిన కొద్దీ కూడా మనుషుల చాయిస్ పెరిగిపోతుంది. ఇప్పుడు నీకు పరీక్షలో ఐదర్ ఏ ఆర్ బి ఆర్ సి అని 3 ఇచ్చారనుకో, 3 ఆప్షన్లు ఉన్నాయి, చూసుకుంటావు ఏది బాగా నేను రాయగలుగుతాను, ఏ ఆ బిఏ సియా చూసుకుని ఏది బాగా రాయగలిగితే అది రాస్తావు.
అవునవును.
అంతే, ఆప్షన్లు పెరుగుతున్న కొద్దీ నీ చాయిస్ పెరిగింది. అంచేత ఇది లేని రోజుల్లో ఉన్నట్టుగా ఇప్పుడు కట్టుబాట్లు లేవు, మనుషులు విశృంఖలంగా మారిపోయారు. దానికి పేరెంట్స్ కూడా దానికి మరింత ఆజ్యం పోస్తున్నారు. కానీ నీకేం కర్మ పడి ఉండడానికి నీకు 6 లక్షల ప్యాకేజీలో ఉన్నావని వాళ్ళు చెప్తున్నారు. కానీ కష్టమో సుఖమో అక్కడే భరించాలమ్మా అని ఏ తల్లి తండ్రి నాకు తెలిసి చెప్పటం లేదు.
ఏ తల్లిదండ్రి చెప్పట్లా. చెప్తే ఇలా పిల్లలు ఉండరు కదా.
ఎందుకు తల్లిదండ్రులే ఇంకా ప్రోత్సాహం చేస్తున్నారు కదా మ్యామ్. అంటే
శుభ్రంగా మా అమ్మాయికి విడాకులు ఇచ్చేసి వేరే పెళ్లి చేస్తామని వాళ్ళే చెప్తుంటే
ఇంత ఇయ్యండి అంత ఇయ్యండి డిమాండ్ చేసేదే పేరెంట్స్.
పేరెంట్స్. అసలు చాలా సందర్భాల్లో మగపిల్లవాడి తల్లిదండ్రులు ఏమంటారంటే, అసలు మేము మాట్లాడలేమండి ఆవిడతో, అంతా పిల్ల తల్లే మాట్లాడుతుంది, తండ్రి నామినల్ హెడ్ ఊరికే అలా కూర్చుంటాడంతే, కూర్చోవడం వరకే ఆయన వంతు, అంతా ఆవిడే మాట్లాడుతుంది, మేనేజ్మెంట్ అంతా ఆవిడదే, పెత్తనం అంతా ఆవిడదే, మేము ఇలాగే కూర్చుని వినాల్సిందే. మీరు ఉంటారా మీ అబ్బాయి దగ్గర అంటే, అబ్బాయి లేదమ్మా మేము ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతాం అనాల్సిందే. మేము ఎందుకు వెళ్తాం ఓల్డేజ్ హోమ్ కంటే, ఆ పెళ్లి కాదు, కొడుకు పెళ్ళి అవ్వదేమో అని వీళ్ళు భయం కొద్దీ మేము ఉండమమ్మా, మేము రావమ్మా, మేము ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతాం, మా పాటలేదా మేము పడతాము, మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళమమ్మా అని వీళ్ళన్నీ అంటే, ఆ అబ్బాయి ప్యాకేజీ వీళ్ళ అగ్రిమెంట్ నచ్చితే ఆవిడ ఓకే అంటుంది, ఆవిడ ఓకే అంటే పిల్ల ఓకే అంటుంది. అంతే తప్ప అక్కడ ఒక ఇండివిజువాలిటీ, మేమిద్దరం మాట్లాడుకున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, ఈ కండిషన్లో మేమిద్దరం కలిసి ఉంటామన్న భావన లేదు. అది మా కుక్కలు నక్కలు వాటన్నింటినీ నువ్వే పోషించాలి అని చెప్పినట్టుగా కంట్రోల్ తప్పిపోయిందమ్మా అది. ఒకప్పుడు మగవాడి డామినేషన్ ఉంది, ఇప్పుడు ఆడదాని డామినేషన్. భరించాల్సిందే తప్పదు. ఎందుకంటే మగవాడి డామినేషన్ ఉన్నప్పుడు వీళ్ళు భరించలా, ఇప్పుడు వీళ్ళ డామినేషన్ వాళ్ళు భరించాల్సిందే. కాలం మారుతుంటుంది కదా, పరిస్థితులు మారితే ఎన్విరాన్మెంట్ మారుతుంది, సిస్టమ్స్ మారితే ఆలోచన విధానం మారుతుంది. ప్రస్తుతం ఆలోచన విధానం అంతా మా ఆడవాళ్ళ హవా నడుస్తోంది, భరించాల్సిందే.
రైట్.
ఏం అంతేనమ్మా, చేయగలిగింది ఏం లేదు.
Thank you అమ్మా.
మంచిది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.